నాకు కుజదోషం ఉంది కదండి, పెళ్లి కొడుకు కూడా కుజదోషం ఉండాలి. ఏజ్ థర్టీ ఫార్టీ మధ్యలో ఉండాలి. సల్మాన్ ఖాన్లో మంచి బాడీ ఉండాలి.
అరెరే అరెరే మనసే జారే, అరెరే అరెరే వరసే మారే, ఇది వరకెప్పుడు లేదే, ఇది నా మనసే కాదే.
ఇగో మేడం, పంటవా ఏమి లేవు?
మీరు ఈ కాలేజ్కి కొత్తగా వచ్చిన లెక్చరరా?
గలత్, డ్రైవర్ని.
ఆహా, తెలివి గలవాడు తెలివి లేని వాళ్ళను మోసం చేస్తూ బ్రతికేస్తుంటాడు గెలీలియో. మన లెక్కనే.
అయినా మనం ఈ సిటీలో చాలా జాగ్రత్తగా ఉండాలి,
చాలా కష్టమైపోతుంది.
తమ్మి కొద్దిగా ఇప్పిస్తావా?
లేకపోతే ఇంతే.
అవునవును. అయినా మరీ అంత అమాయకంగా
Thanks తమ్మి.
నిజంగా ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు తెలుసుకోవడం చాలా కష్టం.
సాధువుగాడు. అరే వేణు, నీ బతుకు ఇస్తాయి. కొంచెం నిప్పిస్తారా?
Take it.
ఇంగ్లీషా?
ఎస్.
ఓహో, టీ తాగు. ఓ
Poor fellow. Cigarette అడిగితే ఇస్తాను కదా నాయనా.
ఇది సిగరెట్ కాదా?
అది సిగరెటే, కానీ అందులో ఉన్నది గంజాయి.
అమ్మో, ఇప్పుడు ఇంకెక్కువ సిగరెట్ అడగకూడదు.
సారీ అన్న.
సారీయా? నాకు సారీ చెప్పిండంటాడు ఈ ఊరుడు కాదు. ఏ ఊరు తమ్మి మంది?
బుట్టాయి కూడా మన.
బుట్టాయి కూడా దొరికిండు బాకరగాడికి ఇస్తా.
అవు.
ఏం పని మీద వచ్చిన తమ్మి? మన దగ్గర ఫ్లైట్ల కండక్టర్ జాబ్ ఉంది, చేస్తావా?
నాకు పని ఉన్నదన్నా, ఇల్లు కావాలి.
తమ్మి, ఇల్లు ఏకదం వైట్ హౌస్ లెక్క ఉంటుంది. బెడ్రూమ్లో ఆడుకోవచ్చు, బాత్రూంలో పండుకోవచ్చు. ఒక్క మాట చెప్పాలంటే నా మనసు లెక్క విశాలంగా ఉంటుంది తమ్మి. ఐదు వేలు తమ్మి.
ఇంటి కోసం మూడు వేలన్నా, మిగిలిన నాకు తిననీకి కావాలి.
తమ్మి, ఇల్లు ఇచ్చిన ఫుడ్ పెట్టలేను తమ్మి, నేను పట్టుకుంటా. తినాను తీ.
ఇదిగో.
అంతే అమ్మాయి.
నాకు ఇంత సాయం చేస్తున్నావు, నీ పేరేందన్నా?
దైవ సహాయం. తమ్మి, నువ్వు చాయ్ తాగుతుండు, నేను ఆటో పిలుచుకొస్తా.
మంచిదా.
ఏ చాయ్ లా రేసుకో, ఏ ఆటో. బుట్టాయి కూడా బుట్టాయి ఏం కావాలి?
ఆటో పైసల్.
ఏడికెళ్ళి వచ్చినావు?
ఇరానీ కేఫ్ నుంచి నీ వెనకలే వచ్చిన.
అక్కడి నుంచి నేను పరిగెత్తుకుంటూ వచ్చా. ఆయన ఎక్కించుకొని వస్తే ఇస్తారా, వెనకాల వస్తే ఇస్తారా?
నేను ఎక్కువచ్చినా మస్తుగా పిలిచినా ఆగలే. సరే నీ వెనుక నేనెందుకు పరిగెత్తుడనే ఆటో ఎక్కొచ్చినా. ఆవనా ఇంతకీ ఎందుకు పరిగెత్తినవనా?
బల్లిసి తీసుకో.
సిటీలో అందరు ఇట్లనే పరిగెడతారంట కదనా?
పో పో పో.
కుడి కాలు పెట్టాలనా ఎడం కాలు పెట్టాలనా?
మూడో కాలు పెట్టిరా. చెల్లెలు బయటకు
అది ఇచ్చేసిన కదనా? ఓఫో, నువ్వు చెప్పినట్టే ఇల్లు మస్తున్నది, వాస్తు కూడా జబర్దస్త్ ఉందనా?
ఏం మస్తున్నది?
ఏ నాకు నచ్చింది.
ఒరే వేణు, ఎవర్రా ఈ అబ్బాయి?
పొద్దున టీవీలో అనాథ బాలికకు బ్లడ్ కావాలని స్క్రోలింగ్ చూసి నేను బ్లడ్ ఇచ్చి అలా వస్తుంటే బెడ్ లేక చెట్టు కింద కూర్చొని ఒక అనాథ ఉన్నాడు. ఎవరా అనాథ అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఇతనే నా చిన్ననాటి స్నేహితుడు సాంబయ్య.
Srisailam
ఏదో ఒకటిలే బాయ్. అక్క, నువ్వు దయతలిచి ఇంట్లో ఉండమంటే పావురాల్లో ఇక్కడే పది కాలాల పాటు ఉంటావు. కాదు కూడదు అంటే కాకుల్లా ఏ కరెంటు తీగలో చూసుకుంటావు అక్క, చూసుకుంటా.
మావయ్య, ఇతను మా కాలేజీలో బస్ డ్రైవర్.
ఔ
అబాదే, నేను చిన్నప్పుడు నీకు నేర్పించిన డ్రైవింగ్ ఈ రకంగా ఉపయోగపడినందుకు నాకు గర్వంగా ఉంది. అయినా నా దగ్గర డ్రైవర్ అని చెప్పుకోవడానికి ఎందుకు నా సిగ్గుపడతావు? ఉద్యోగం వచ్చిందని తెలిస్తే పాత బాగా అడుగుతారా? చిల్లిపోయి శ్రీకృష్ణంతుడు కూర్చొని నడుకోవాలా?
ఓయమ్మ,
ఇది అంతే.
నేను ఐదు వేలు తెచ్చినా కదా, మళ్ళా కిరాయి.
అబాదే, ఆ ఊరుకా ఊరుకా.
ఏం అక్కర్లేదు బాబు, నీకు కావాల్సిన రోజులు హాయిగా ఉండు.
నీకేం కావాలన్నా నన్ను అడుగు, మాకు డబ్బులు ముఖ్యం కాదు బాబు.
చెప్పానుగా మా అక్క బావ దేవతలని.
నీ మంచితనం ముందు మాదెంతరా?
ఏదో
అది కాదమ్మా.
నీ వల్ల ఇప్పటికే చాలా టెన్షన్ పడిపోయాను. బబుల్గా మత్తుకున్నట్టు అతుకున్నావు. నువ్వు వచ్చింది ఇంట్లో కాదు, ఈ సింహం బోన్లోకి. పో పైకి పో పో పో.
పోతున్నా.